అన్న నమస్తే, మీ పేరు?
నా పేరు శ్రీనివాసరావు, మాది మచిలీపట్నం నియోజకవర్గం.
ఎక్కడన్నా? ఏం చేస్తారు?
మేము వ్యవసాయం చేసుకుంటాం.
వ్యవసాయం చేస్తారు.
మాకు రొయ్యల చెరువులు ఉన్నాయి.
ఓకే అన్న, మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూస్తున్నారు, ఈరోజు ఆక్వా రంగాన్ని కానీ రైతాంగాన్ని కానీ అందరినీ ఆదుకుంటున్నాము అని చెప్పి మాట్లాడుతున్నారు. మీది మచిలీపట్నం నియోజకవర్గం అంటున్నారు. మొన్నటి వరకు కూడా పేర్ని నాని గారు మీ నియోజకవర్గంలో అభివృద్ధి కోసం నేను కృషి చేస్తున్నాను, జగన్మోహన్ రెడ్డి వచ్చాక మీ బందర్ పోర్టు అనేది కూడా నిర్మాణ పనులు జరుగుతున్నాయి, మత్స్యకారుని అని చెప్పుకుంటూ కొల్లు రవీంద్ర నాటకాలు ఆడాడు అని చెప్పి ఆయన మీద కూడా ఎన్నో విమర్శలు చేశారు కదా. సో ఎలా ఉంది అసలు, ఏంటి పరిస్థితి అసలు?
అప్పట్లో మరి కొల్లు రవీంద్ర గారు ఉన్నప్పుడు ఈ ఆక్వాకి ఏంటంటే ఉచిత ట్రాన్స్ఫారాలు ఇచ్చేవాళ్ళు, రూపాయిన్నరకే కరెంట్ ఇచ్చేవాళ్ళు, లేదంటే మా అయితే 2 రూపాయలు పడేది. ఇప్పుడు కానీ కరెంట్ని అంటుకుంటే కాలిపోయినట్టే. దానివల్ల ఆక్వా జోన్ మొత్తం మ్యాక్సిమం చచ్చిపోయింది. చిన్న సన్నగారు రైతులు అనేవాడు ఎవడో మిగల్లా, ఏదో బడా సేట్లు మందులో మాకులో కొట్టుకున్న వాళ్ళు పండించి ఆ కరెంటు బిల్లులు కట్టుకోవడం తప్పితే ఈరోజు కరెంటు పెట్టి ఫ్యాన్లు వేసి ఆక్వా కల్చర్ని చేసిన నాదుడు ఏళ్ల మీద లెక్కేసుకోవచ్చు ప్రతి గ్రామానికి కూడా. అది ఆ పేరు నాన్నగారి ఉత్సాహం. మరి అట్లాగే మాకు సాల్ట్ ఫ్యాక్టరీ ఒకటి ఉంది. ఆ సాల్ట్ ఫ్యాక్టరీ అప్పట్లో తెలుగుదేశం ప్రభుత్వంలో పెట్టడం జరిగింది. 22 సంవత్సరాలు 23 సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి కూడా ఏ సంవత్సరం ఆ సంవత్సరం కూలీలు లేబర్ రేట్లు పెంచుకుంటూ దాని మీద 3 గ్రామాల్లో 2000 2500 కార్మికులు నిత్యం బతుకుతూ ఉంటారు, 5-6 నెలలు పనిచేసుకునేవాళ్ళు. కానీ ఈ సంవత్సరం మన పేరు నాని గారు చెప్పే ఏంటంటే ఎప్పటికప్పుడు ఆయన చుట్టూ తిరగాల, ఆ ఫ్యాక్టరీ వాడిని బెదిరియాలి, ఆడెంతో కొంత ఇవ్వాలి, అయితేనే ఫ్యాక్టరీ స్టార్ట్ అయ్యిద్ది. సంక్రాంతికి సరుకుల కోసం అక్కడ ఉన్నటువంటి లేబర్కి ఎంతో కొంత పైసలు ఇచ్చేవాళ్ళు, ఏది అడ్వాన్స్గా ఇచ్చేవాళ్ళు పని చేసుకుంటే పనిచేసిన డబ్బులు. కానీ ఇవాళ 2 నెలలు అంటే ఫిబ్రవరిలో స్టార్ట్ అయ్యింది, ఎప్పుడు డిసెంబర్ స్టార్ట్ అవ్వాల్సిన ఫ్యాక్టరీ అంటే 2 నెలలు మ్యాక్సిమం పోయిందన్నమాట. పర్ డే వచ్చి 2000 కంటే 2000 ఇంటూ 500 రూపాయలు అంటే దగ్గర దగ్గర 20-25 లక్షల రూపాయలు వర్క్ జరుగుతుంటుంది ఎవ్రీడే. అది అట్లాంటి వర్కుల్ని మరి మహానుభావుడు దారి చేశాడు. ఇక ఆయన విషయానికి వస్తే కమిషన్ లేని వ్యాపారం చేయడు. అంటే ఓ రోడ్డు పోసాడు అనుకో దానికి ఎంతో కొంత ఉండాలి, ఓ ప్రాజెక్ట్ తెచ్చాడు అనుకో దాని ఎంతో కొంత ఉండాలి, ఒక హార్బర్ తెచ్చాను అంటున్నాడు, జన్మకో శివరాత్రి అని చెప్పేసి ఒక హార్బర్ తెస్తే అది ఎవడో 400 కోట్లు అప్పించాడు. దాన్ని ఏదో అటు ఇటు ఆ ఇసుక ఇటు ఇటు సదిరి ఏదో నా కొడుకు చేస్తున్నాడు నేను చేస్తున్నాను అని చూపించారు. మొన్న ఈ మధ్యకాలంలో మెడికల్ కాలేజీ వచ్చింది. ఆ మెడికల్ కాలేజీలో అసలు మోసం ఏంటనేది ఎవరికీ తెలియదు. అది ఒకప్పుడు మెడికల్ కాలేజీ అంటే ఓన్లీ గవర్నమెంట్ చదువులు లేని వాళ్ళకి హైయెస్ట్ మార్కులు వచ్చినటువంటి వాళ్ళకి ఉపయోగపడేది. కానీ ఇవాళ ఆ మెడికల్ కాలేజీలో 50% మేనేజ్మెంట్ కోటా కింద ఇచ్చేసాడు. 50% మేనేజ్మెంట్ కోటాకి ఇచ్చి 50% బీసీ ఎస్టీ మైనార్టీలకి, బీసీ రిజర్వేషన్ వచ్చేసి 34%, అయినా 17 సీట్లు పోయినాయి. ఏది బీసీలకి. ఎస్సీలకి వచ్చేసి 16%, వాళ్ళకి 8 సీట్లు పోయినాయి. ఎస్టీలకు వచ్చేసి 6%, వాళ్ళకి 3 సీట్లు పోయినాయి. అంటే ఇంకా ఉన్నది 28 పోతే 22 సీట్లు. ఈ 22 సీట్లు మరి ఏ ఎన్ఆర్ఐలకు అమ్ముతాడో తెలవదు, మెరిట్ స్టూడెంట్స్కి ఇస్తాడో తెలవదు. అది మన పేరు నాని గారి పని. మరి ఇవాళ పోయిన రిజర్వేషన్ కోల్పోయినటువంటి ఈ బీసీ ఎస్టీ మైనారిటీలు 34 లక్షలు 40 లక్షలు పెట్టి చదవాలంటే ఎంతమంది డాక్టర్లు అవుతారో ఏంటనేది మరి ఆయనకే తెలియాలి.
అదే అంటే ఈరోజు నేను మంచి చేశాను, ఈ నియోజకవర్గానికి ఎంతో మా నాన్నగారు చేశారు, నేను కూడా చేశాను అని చెప్పి మాట్లాడి రాజకీయాల నుంచి ఇంకా తప్పుకుంటున్నాను, రాజకీయాలు సన్యాసం తీసుకున్నాను, మా అబ్బాయిని నిలబెడుతున్నాను ఇక్కడ, కొల్లు రవీంద్ర గారి మీద 1,00,000 మెజార్టీతో గెలుస్తాడని చెప్పి సవాల్ చేస్తున్నారు. ఏం చెప్తారు?
వాళ్ళ నాన్నగారు చేశాడంటే ఎంతో కొంత నీతి ఉండేది. ఈయన చేశాడంటే మరి 1000 కోట్లు ఎలా అయినాయి అంత నీతిమంతుడికి? ఈయన ఆస్తి ఒక వేరే ఉన్నవాళ్ళు ఈయన దీని పేరేంటి గ్రామాల్లో తిరగడానికి ఈయన డీజిల్ వేరే వాళ్ళు పోపించేవాళ్ళు ఈయన నాకు తెలిసి. అలాంటిది మరి 1000 కోట్ల ఆస్తి ఎలా అయింది తమ్ముడు? ఆయన ఏ విషయమైనా సరే చక్కగా ఏదో బ్రహ్మానందం ఏదో సినిమా అంటాడులే, కట్టిన చీర కట్టి తిప్పు కట్టి మడత పెట్టి కట్టి కళ్ళ గంతలు కట్టి చెప్పడం ఆయన నైజాం. అది ఇంకా కొనసాగుతుంది. మళ్ళీ దాని కొడుకును అప్పచెప్పాడు. కొడుకు గెలుతాడో ఓడిపోతాడో అది ఆయన అంతరాత్మ కూడా తెలుసు. 1,00,000 ఓట్లు కాదు, ఇవి మన మామూలుగా ఆ డిపాజిట్లు వస్తే పర్వాలేదు, అది మాత్రం నిజం.
అదే అంటే ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, నేను హామీలు నెరవేర్చాను, ప్రజలందరూ మా ప్రభుత్వంలో సుభిక్షంగా ఉన్నారని చెప్పి మాట్లాడుతున్నాడు ఆయన. మళ్ళీ నేనే గెలుస్తాను 175 అని సవాల్ చేస్తున్నారు. ఏం చెప్తారు?
ఇక జగన్మోహన్ రెడ్డి గారికి వస్తే విషయానికి వస్తే ఆయన తండ్రిని అడ్డం పెట్టుకుని అంతా హైటెక్ మైండ్ గేమ్ కదా. 175 అంటే ఆయనకి తెలుసు, ఒకసారి 131 సీట్లే సరి చేసుకోవాలి, 31 సీటే సరి చేసుకోవాలి, తదిమవన్నీ బాగానే ఉన్నాయి అన్నాడు. మరి మొత్తం వరసెట్టి మార్చుకుంటా వస్తున్నాడు. నేను ఆ రోజు ఇలాగే మీ టీవీ ఛానల్లో చెప్పా, అది 131 కాదు, 31 కాదు నాయన, 131, మీరు అచ్చు తప్పు మాట్లాడుతున్నారో, ఎదరకాలంలో మీకు ఖచ్చితంగా ఇది 131 సీట్ అయితే మీరు తొందరపడమాకండి అని నేను చెప్పా. ఖచ్చితంగా ఆయన ఎంత బొంకినా సరే వాటర్ అనేది ఖచ్చితంగా డిసైడ్ అయ్యాడు. ఆయన ఎన్ని పథకాలు ఇచ్చినా సరే ఆ పథకాలు ఏ రకంగా ఉన్నాయంటే, ఈ రేపు వస్తే గవర్నమెంట్ ఇవాళ హోటల్ వాళ్ళు చెప్పుకుంటున్నారు, క్వార్టర్ 300 అయిద్ది, ఆయిల్ ప్యాకెట్ 300 అయిద్ది. కాబట్టి ఈయనకు ఓటైతే మన చేతులు మన నెత్తి మీద పెట్టుకున్నట్టేనని ప్రతి ఒక్కరు వాటర్ అవగాహన లేని వాళ్ళు ఎవరు లేరు. మరి అది అట్లాగే విద్యార్థులు ఉన్నారు, అసలు చక్కగా చదువుకునే కుర్రోళ్ళు ఈయన మాట మాయ మాటల్లో పడి వాళ్ళ తాత ముత్తాతలను, వాళ్ళ తాతల్ని, అమ్మల్ని, మామల్ని అందరిని తీసుకొచ్చి లాస్ట్ టైం ఓట్లు వేయించారు. కానీ వాళ్ళని ఈరోజు ఏంటంటే రాష్ట్రంలో ఉండనీయకుండా చేసాడు. మరి మద్యపాన నిషేధం, ఆయన అంతా రివర్స్ టెండరింగ్, ఏది పోలవరం రివర్స్ టెండరింగ్ ఎట్టాగో 1,00,000 కోట్లు ఎంతో కోట్లు మిగిలిపోతున్నాయి అని చెప్పి చేశాడు. ఆయన రివర్స్ టెండరింగ్ ఎలా ఉంటుందంటే తమ్ముడు, ఆయన మద్యపానం నిషేధం చేసినట్టే నిజంగా ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే ఆయన రివర్స్ టెండరింగ్లో చూసుకోవాల్సింది ఏంటంటే మనం 5 రూపాయలు అన్నం, దానికి బదులు దీన్ని చేశానంటాడు రేపు పొద్దున ఖచ్చితంగా. నేను చేయలేదు బాబు, చేయలేదు అంటలేదు బాబు, దాని బదులు ఈ 5 రూపాయలు అన్నం తీసేసాను కదా, అదే నా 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 మద్యపాన నిషేధం అని కూడా చెప్పగల సమర్థుడు ఆయన.
అదే ఎలా ఉంటుంది అంటారు ఎలక్షన్ అనేది ఈసారి?
ఈ ఎలక్షన్ అనేది ఆయన ఏ రకంగా ఎంపీలని ఎమ్మెల్యేలని మారుతున్నాడో ఆయనకి తెలుసు, ఎందుకు మారుతున్నాడో కూడా ఆయనకి తెలుసు. ఇదంతా కూడా ఒక మైండ్ గేమ్ ఆడి ఏదన్నా కొత్త వాళ్ళన్నా పెడితే 4 ఓట్లు వేస్తారన్న తాపత్రయం తప్ప ఆయన గెలుతాను ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తానన్న విషయం అయితే లేదు. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు, ఎప్పుడైతే మన చంద్రబాబు నాయుడు గారు గెలిచారో ఆయన అప్పుడే ముళ్ళు మూట సర్దుకుని ఏదో పైసలు ఇచ్చి పైకొద్దామని చూస్తున్నాడు తప్ప ఏరే మార్గం లేదు. ఆయన దారి ఎప్పటికైనా సరే ఆయన ఏ చెంచులు కూడా జైలు నుంచి వచ్చాడో అక్కడికి పోవాల్సిందే.
ఓకే అండి, thank you.